కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం నందు ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో విశేషించి అష్టమ స్థానమునందు శని సంచరించడం, అలాగే కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో రాహు, తృతీయ స్థానంలో కేతు అనుకూలంగా సంచరించడం, ఇక లాభస్థానంలో కర్కాటక రాశికి ఈ సంవత్సరం బృహస్పతి సంచరించడం చేత కర్కాటక రాశి వారు అష్టమ శని ప్రభావంలో ఉన్నప్పటికీ శ్రీ క్రోధినామ సంవత్సరం కొంత కలిసి వచ్చేటువంటి సంవత్సరం, మార్పు తెచ్చేటువంటి సంవత్సరం అని సూచిస్తున్నాను. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావడం, ఉద్యోగ ప్రాప్తి స్పష్టంగా కనపడుతుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో పని ఒత్తిళ్ళు ఇబ్బంది ఉన్నప్పటికీ అనుకున్న స్థాయి శుభ ఫలితాలను పొందేటువంటి విధంగా ఈ సంవత్సరం గోచరిస్తోంది. కర్కాటక రాశి వ్యాపారస్తులకి వ్యాపారం కొంత లాభదాయకంగా ఉండేటువంటి సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం. కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాలు మాత్రం ఈ సంవత్సరం కొంత ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కర్కాటక రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. విదేశీ ప్రయ ప్రయత్నాలు, విద్యపరమైనటువంటి ప్రయత్నాలు మీరు ఏవైతే చేస్తారో అవి సత్ఫలితాలను ఇస్తాయి. కర్కాటక రాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంది. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి అసలు అనుకూలంగా లేదు. కర్కాటక రాశి స్త్రీలకి ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తలు వహించాలి. అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంత వేధించేటువంటి స్థితి ఉంది. కర్కాటక రాశి విశేషించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంత మార్పు తెచ్చి కొంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి సంవత్సరం మాత్రం సూచిస్తున్నాను. కర్కాటక రాశి వారికి విశేషించి ఆదాయపరంగా, అలాగే విశేషించి ధనపరంగా ఈ సంవత్సరం కొంత కలిసి వస్తుంది. కర్కాటక రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మాత్రం కొంత భయాందోళనతో కూడుకున్నటువంటి వాతావరణాలు మాత్రం ఈ సంవత్సరానికి ద్వితీయ అర్ధంలో కలిగేటువంటి స్థితి కనపడుతుంది. కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో పొందాలి అంటే చిలకమర్తి పంచాంగరీత్యా విశేషించి వారు సోమవారం రోజు శివారాధన వంటివి చేయడం, శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, మందపల్లి, తిరునల్లార్, శని సింగాపూర్ వంటి క్షేత్రాలను దర్శించుకోవడం, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం త్వం నమామి శనిశ్చర అనేటువంటి శనికి సంబంధించినటువంటి మంత్రాల్ని శనివారం పఠించుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కర్కాటక రాశి వారికి కలుగుతాయి. కర్కాటక రాశి వారు ధరించవలసినటువంటి నవరత్నం ముత్యము. కర్కాటక రాశి వారు ప్రార్థించవలసినటువంటి దైవం, పూజించవలసినటువంటి దైవం, అలాగే విశేషించి కర్కాటక రాశి వారు సందర్శ సందర్శించవలసినటువంటి ఆలయం శివాలయం. శివాలయాన్ని సందర్శించడం, జ్యోతిర్లింగాలు వంటి సందర్శించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మరొక్కసారి కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ తదుపరి రాశి సింహరాశి. సింహరాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం.